ముహూర్తము అనేటువంటిది మనకు నలభై ఎనిమిది నిమిషాలకు ఒక ముహూర్తంగా మనం పరిగణిస్తాం. అంటే రెండు ఘడియలు. దివా భాగంలో పదిహేను ముహూర్తాలు ఉంటాయి, రాత్రి భాగంలో పదిహేను ముహూర్తాలు ఉంటాయి. అయితే ఈ ముహూర్త బలము అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు ఎన్నో విషయాలను మనము ఆలోచించవలసి వస్తుంది. కేవలం మనము నిర్వచనంలో చెప్పబడినట్టుగా నలభై ఎనిమిది నిమిషాలకు ముహూర్తము అనేదే కాకుండా ఇందులో ముఖ్యంగా ముహూర్త బలము అనే విషయం లోపల మొట్టమొదలు మనము ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే పంచాంగ శుద్ధి. ఆద్య పంచాంగ శుద్ధి అని. పంచాంగ శుద్ధి అనేటువంటి విషయంలో మనకు ఎన్నెన్నో విషయాలు వస్తాయి. పంచాంగ శుద్ధి అని అంటే తిథివార నక్షత్ర యోగ కరణాలు అన్నీ కూడాను అనుకూలంగా ఉండాలి. అంటే శాస్త్రంలో మనకు ఏ ఏ తిథులైతే చెప్పబడి ఉన్నాయో వివాహానికి పంచదశ కర్మల లోపల మనకు ముఖ్యమైనటువంటిది వివాహము. ఈ వివాహానికి ప్రత్యేకమైనటువంటి తిథులు మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. ఉదాహరణకి విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి ఇలాంటి తిథులు ఉత్తమము అని శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. తర్వాత వార విషయానికి వచ్చినట్టయితే శుభాధిపత్యం కలిగినటువంటి వారాలు, అందులో సోమవారము చంద్రుడు శుభాధిపతి అయినప్పటికీ చంద్రుడికి కొన్ని లక్షణాలు వృద్ధిక్షయాలు ఉన్నాయి కనుక శుక్లపక్షంలో సోమవారం చేయవచ్చును, కృష్ణపక్షంలో వర్జించాలి అనేటువంటిది కూడాను మనకు శాస్త్రంలో ఉంది. ఇక మిగతా బుధ, గురు, శుక్రవారాలు, ఆదివారం ఇప్పుడు పాపగ్రహమైనా కూడాను అందరికీ సెలవు ఉంటుంది అనే ఉద్దేశంతో ఆది శనివారాలకు ప్రాముఖ్యత ఇస్తున్నారు. కానీ మనం చూడవలసింది ప్రప్రథమంగా పంచాంగ శుద్ధి చూడాలి. అంటే తిథివార నక్షత్ర యోగ కరణాలు శాస్త్రంలో చెప్పబడినవి ముఖ్యంగా మనం గ్రహించాలి. అవి లేకుండా మనకు లగ్నానికి ఎంత బలిష్టమున్నప్పటికీ ఆ వివాహం చేసుకున్నటువంటి వాళ్ళు అన్యోన్యంగా జీవించరు అనేటువంటిది ఒకటి మనకు శాస్త్రం చెబుతుంది. కనుక ప్రప్రథమంగా మనం ఏం చేయాలి? ఏ మాసాలు శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి, ఆ మాసాలకు సంబంధించినటువంటి తిథులు మనకు ఉదాహరణకి ఉత్తరాయణము శ్రేష్టప్రదమైనటువంటిది, ఉత్తమమైనటువంటిది అనేటువంటిది శాస్త్రం చెబుతుంది. అంటే మాఘాది పంచమాసాలు, మాఘము, ఫాల్గుణము, చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఈ ఐదు మాసాలకు ఎలాంటి ఇబ్బంది లేదు. అయినప్పటికీ నీ చైత్రమాసంలో మీన చైత్రం వర్జ్యము అని చెప్పబడి ఉన్నది శాస్త్రంలో. మేష చైత్రం మళ్ళీ మనం వాడుకోవచ్చును. కనుక ఏ దూషితము ఏ విద్య లేనటువంటి మాసాలు నాలుగు: మాఘమాసము, ఫాల్గుణ మాసము, వైశాఖము, జ్యేష్ఠము. చైత్రంలో మీన చైత్రం పనికిరాదు, మళ్ళీ మేష చైత్రం పనికి వస్తుంది శుభకార్యాలకు. అంతేకాకుండా ఈ చాంద్రమాసరీత్యా కాకుండా సౌరమానం కూడాను మన ఆచారంలో ఉంది. ఉత్తరాయణము, దక్షిణాయనము అని కూడాను శాస్త్రంలో చెప్పబడి ఉంది. మరి మాస విషయానికి వచ్చినప్పుడు సౌరమాసాలు కూడా కొన్ని తీసుకోవాలి. అంటే మేషంలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఎవరు? సూర్యుడు ప్రధానమైనటువంటి గ్రహ. తర్వాత వృషభంలో సంచరిస్తున్నటువంటి సమయంలో, మిథునంలో సంచరిస్తున్నటువంటి సమయంలో, తర్వాత వృశ్చికము, ధనుస్సు, మకరము, ఇలా ఈ రాసులలో సంచరిస్తున్న సమయంలో వివాహాది శుభకార్యాలు చేయవచ్చును. అయితే ఈ సౌరమానానికి చాంద్రమానానికి సమన్వయత అనేటువంటిది ఉండదు. ఇప్పుడు మీనరాశిలో చంద్రుడు, మీనరాశిలో సూర్యుడు సంచరిస్తున్నటువంటి సమయంలో చైత్రమాసము ఉండవచ్చును. తర్వాత మళ్ళీ వైశాఖ మాసం ప్రథమం లోపల కూడాను వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక ఈ రెండింటిని సమన్వయం చేసుకొని చేయాలి. తర్వాత కార్తీక మార్గశిర మాసాలు మధ్యస్థమని చెప్పారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఈరోజు మనం ఆలోచించవలసినటువంటి విషయము శ్రావణ మాసం గురించి, తర్వాత ముహూర్త బలం గురించి మనం ఆలోచిస్తున్నాం. శ్రావణ మాసం మరి శాస్త్రంలో చెప్పబడిందా, చేయవచ్చునా? అంతటి ఉత్కృష్టమైనటువంటి ముహూర్తాలు శ్రావణ మాసంలో ఉన్నాయా అని అంటే, శ్రావణ మాసము ఎందుకు గ్రంథాలలో చెప్పబడలేదంటే చాతుర్మాస్యాలు అనేటువంటివి వస్తాయి. ఎప్పుడు ఆషాఢ మాసం నుంచి కార్తీక మాసం వరకు ఆ విష్ణు భగవానుడు యోగ నిద్రలో ఉంటాడు. ఆ భగవంతుడి యొక్క వీక్షణ లేనప్పుడు వివాహాది శుభకార్యాలు చేయకూడదు అనేటువంటిది ఒక ప్రహతము ఉంది శాస్త్రంలో. అయితే మళ్ళీ ఆషాఢ మాసంలో మిథునాషాఢం కూడాను శాస్త్రంలో చెప్పబడి ఉంది. మహారాష్ట్ర ఇలాంటి ప్రాంతాలలో మిథునాషాఢంలో యథేచ్ఛగా వివాహాలు చేస్తారు, వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు. మన ప్రాంతంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఆషాఢ మాసము శూన్యమాసంగా పరిగణిస్తారు, కానీ మిథునాషాఢం అనేటువంటిది వాళ్ళు చేస్తారు. అయితే ఈ శ్రావణం మరి ఇంత ప్రాధాన్యత ఎందుకు సంచరించుకుంది అనంటే, ఈ శ్రావణ మాసము శంకరుడి యొక్క ప్రతిరూపం.
మనకు స్కాంద పురాణంలో భగవంతుడు పరమేశ్వరుడు సాక్షాత్తు చెప్పినటువంటి విషయం ఏంటయ్యానంటే, అన్ని మాసాల లోపల కూడాను శ్రావణ మాసంలో నేను ఇమిడి ఉంటాను, శ్రావణ మాసం నాదే. ఎలాగైతే కృష్ణ భగవానుడు గీత లోపల చెప్పాడో మార్గశిర మాసము నాది అంటే మార్గశిరోస్మి అన్నాడు. అంటే మార్గశిర మాసము నాకు ఆధీనంలో ఉంటుంది అని ఎలానైతే కృష్ణ భగవానుడు గీతలో చెప్పాడో, శ్రావణ మాసం కూడాను పరమేశ్వరుడి యొక్క ఆధీనం లోపల ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ చెప్పాడు. కనుక శ్రావణ మాసము ఉత్కృష్ట మాసంగానే మనం పరిగణిస్తాం. కనుక ఈ శ్రావణ మాసంలో మళ్ళీ మనం తిథివార నక్షత్ర యోగ కరణాలన్నీ చూసుకోవాలి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథులు మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. అలాగే నక్షత్రాలు కూడాను చెప్పబడి ఉన్నాయి. ఇరవై ఏడు నక్షత్రాల్లో కొన్ని నక్షత్రాలే మనకు వివాహానికి పనికి వస్తాయి. తర్వాత ఏది అశ్వని, ఉదాహరణకి కొన్ని నక్షత్రాలు చెప్తాను మీకు. ఈ నక్షత్రాలు, వారాలు, తిథులు, తర్వాత యోగాలు, వైద్యుతి, వ్యతిపాత, విష్కంభము, పరిఘ ఇలాంటి యోగాలు పనికిరావు. తర్వాత కరణాలు, కొన్ని స్థిర కరణాలు ఉంటాయి. ఆ కరణాలు కూడాను పనికిరాదు. భద్రాకరణం అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పబడి ఉంది. అష్టమి ఆ ప్రాంతంలో మనకు భద్రాకరణం వస్తుంది కనుక ఈ భద్రాకరణాన్ని కూడాను వర్జించాలి. ఇది పంచాంగ శుద్ధి. అంటే ప్రప్రథమంగా అందరూ చూడవలసింది ఏంటయ్యానంటే పంచాంగ శుద్ధి. పంచాంగ శుద్ధి ఉన్న తర్వాత నెక్స్ట్ స్టెప్ మనకు వేరే పరిహారాలు ఎలా ఉన్నాయి, వేరే దోషాలు ఎలా ఉన్నాయి మనం పెట్టుకున్నటువంటి సమయానికి. ముఖ్యంగా శాస్త్రంలో మనకి ఏం చెప్పబడి ఉందంటే ఎన్నెన్నో దోషాలు ఉన్నాయి. ఒక దోషాన్ని మనము పక్కకు జరిపి మంచి సమయము పెడదామని అనుకుంటే అసలు దొరకదు మనకు. మంచి సమయం అనేటువంటిది శాస్త్రం ప్రకారంగా దొరకదు. బ్రహ్మదేవుడే చెప్పాడు, బ్రహ్మావా పరిహర్తుమత్ర సకలాన్ దోషాన్ సమర్థో నహి అని. బ్రహ్మదేవుడు కూడాను ఒక్క దోషము లేకుండా సుముహూర్తము పెట్టలేడు అనేటువంటిది మనకు కాలామృతాది గ్రంథాలలో చాలా చెప్పబడి ఉన్నది. కనుక మరి ముహూర్తం ఎలా నిర్ణయించాలి? ఇన్ని దోషాలు ఉన్నప్పటికీ ముఖ్యమైనటువంటి దోషాలు లేకుండా మనం ముహూర్తం పెట్టుకోవాలి. ఎందుకంటే మన వైదిక సాంప్రదాయం ప్రకారంగా ఈ శాస్త్రంలో భగవంతుడు మనకు సృష్టిని యాదృచ్ఛికంగా ఇచ్చాడు. అంటే ఫలానా వాళ్ళ ఇంట్లో నేను పుట్టాలని ఎవడు కూడాను అనుకోలేదు. అది యాదృచ్ఛికంగా జరిగినటువంటి సంఘటన. అయితే వాడి కర్మ మూలకంగా ఆ గ్రహస్థితి అనేటువంటిది జన్మ సమయంలో సంభవిస్తుంది.
అయితే మళ్ళీ మంచి కార్యాలను మనం చేస్తూ మన జీవితాన్ని సుగమంగా మార్చుకోవడానికి అవకాశాలు కూడాను భగవంతుడే కల్పించాడు. అందులో భాగంగానే ఈ ముహూర్తాలన్నీ కూడాను నిర్ణయించుకోవాలి. మంచి ముహూర్తాలు పెట్టుకోవాలి. మంచి ముహూర్తాలు పెట్టుకుంటే జన్మ సమయంలో ఎలా ఉన్నప్పటికీ ఈ కర్మ మూలకంగా కొన్ని దోషాలు పరిహారమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఈ ముహూర్తానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రాధాన్యత పేపర్ మీదనే ఇవ్వడం కాదు, ఆ మనం ఏదైతే నిర్ణయం చేసుకున్నామో ఆ సుముహూర్తానికి వివాహము జరిగేటట్టుగా మనం ఏ కార్యక్రమం అయితే అనుకోని సుముహూర్తం పెట్టుకుంటామో ఆ కార్యక్రమం ఆ సమయంలో జరిగేటట్టుగా మనం చూసుకోవాలి. అది లేకుండా కేవలము జ్యోతిష్యుల దగ్గరికే వెళ్ళి ముహూర్త బలం విషయంలో వాదోపవాదాలు చేసుకొని ఒక ముహూర్తాన్ని నిర్ణయించుకొని దాన్ని వదిలిపెడితే లాభం లేదు, మనకు జీవితంలో ఉపయోగం ఉండదు. కనుక ఏం చేయాలి? ఆ ముహూర్తం నిర్ణయించిన తర్వాత ఆ ముహూర్తానికి కట్టుబడి ఉండి ఆ ముహూర్త సమయంలో జీలకర్ర బెల్లము, వివాహానికి వచ్చేటప్పటికీ సుముహూర్తం అంటే జీలకర్ర బెల్లము, ఆ మనం ఏదైతే ఆ కాలాన్ని నిర్ణయించుకున్నామో ఆ కాలం లోపల సుముహూర్తం జరగాలి. సరే, వివాహానికి విషయానికి వచ్చేటప్పటికీ మనకు జీలకర్ర బెల్లము ప్రధానమే, మంగళసూత్ర ధారణ ప్రధానమే, తర్వాత అప్పగింతలు ప్రధానమే, బ్రహ్మముడి ప్రధానమే, లాజా హోమాలు ఇవన్నీ కూడాను ప్రధానమైనటువంటి విషయాలే. అన్నింటికి కూడాను మనం ముహూర్తం చూడలేము. అందుకే ఇందులో మహాదోషాలు అనేటువంటివి ప్రత్యేకంగా మనకు చెప్పబడి ఉన్నాయి. ఏకవింశన్ మహాదోషాలు, ఇరవై ఒకటి మహాదోషాలు మీరు తప్పించి ముహూర్తం పెట్టుకోండి. అది కూడాను సాధ్యం కాదు. అందులో కూడాను కొన్ని ముఖ్యమైనటువంటి దోషాలు త్యజించి మనం ముహూర్తాలు పెట్టుకున్నట్టయితే ఆ వధూవరుల యొక్క భావి జీవితము సుగమంగా ఉంటుంది అనేటువంటి విషయం మనకు శాస్త్రం చెబుతుంది. కనుకనే ముహూర్తానికి అంతటి ప్రాధాన్యత ఉన్నది.